హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను మీ ముందుకి ఒక కొత్త ట్రిక్ తీసుకొని వచ్చాను. అదేమిటంటే, మనకు తెలియకుండా ఎప్పుడైనా సడన్గా మన చేతిలో నుంచి జారి కుంకుమ బొట్టు కింద పడిందంటే సా మనము చేతులతో ఎత్తడానికి ట్రై చేస్తాం. కానీ అలా చేతులతో ఎత్తడం వల్ల కుంకుమ మొత్తం చేతికి అంటుకొని సరిగ్గా రాదు. అక్కడ బండలకు కూడా అలాగే అంటుకుంటుంది. దానికోసం అని చెప్పేసి మన ఇంట్లో పాడైపోయిన ఏటీఎం కార్డులు చాలా ఉండి ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఏటీఎం కార్డులు లేదా మన డ్రెస్లకి ట్యాగ్స్ కూడా వస్తుంటాయి. అవి కూడా చాలా గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్న విధంగా నేను చూపిస్తున్న విధంగా అలా ఒకదానితో ఇంకొక దాంట్లోకి మొత్తం తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఫ్యాన్ వేసాను. ఫ్యాన్ వేయడం వల్ల కొంచెం కుంకుమ అటు ఇటు కొట్టుకొని వెళ్తుంది. సో మీరు ఫ్యాన్ వేయకండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలా మీ ఇంట్లో సడన్గా కుంకుమ జారి పడితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe, share, like and comment. ఇలా ట్రై చేశారంటే కుంకుమ కొంచెం కూడా బండలకి అంటుకోదు, చేతులకు అంటుకోదు, నీట్గా మొత్తం వచ్చి.